రేపు నాలుగో తారీఖు నాడు నిజామాబాదు బుద్ధుబిడ్డ మరి కొత్తగా పీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత మరి నిజామాబాద్ జిల్లాకు రావడం జరుగుతుంది సొంత జిల్లా కాబట్టి మరి వారికి జిల్లా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఘనసాగం పలుకుతూ మరి వారితో పాటు ఒక ఎనిమిది మంది మంత్రులు అంటే మంత్రులు అంటే ఇప్పుడు తుమ్మల నాగేశ్వర గారు పున్నం ప్రభాకర్ గారు సుందర్బాబు బాబు గారు అదేవిధంగా పొమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి గారు తర్వాత ఈ కుండా సురేఖ గారు సీతక్క గారు వీళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు వారితో పాటు మన ప్రభుత్వం యొక్క సలహాదారులైనటువంటి షబ్బిరల్లి గారు బిఎం నరేందర్ రెడ్డి గారు అదేవిధంగా పోచారాన్ శ్రీనివాసరెడ్డి గారు మరి చాలామంది ఎమ్మెల్యేలు కూడా రావడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ముద్రాను జిల్లా పార్టీ ద్వారా ఆధ్వర్యంలో జరుగుతున్నప్పటికీ మరి జిల్లాకు సంబంధించినటువంటి పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో శబిరెలి గారు మరి ముఖ్యంగా పెద్దలు రెడ్డి గారు మరి నేను అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున దగ్గర దగ్గర మేము ఒక ఇరవై ఐదు నుండి ముప్పై వేల మందిని ఎక్స్పెక్ట్ చేస్తూ జిల్లాలో కాంగ్రెస్కు మళ్ళీ పునర్వైభవం వచ్చే విధంగా ఈ సభ సాగుతుంది ఇవాళ మనము చూస్తూ ఉన్నాము టీఆర్ఎస్ వాళ్ళు ఫామ్ హౌస్ రాజకీయం చేస్తూ ఫామ్ హౌస్ల కొరకు ప్రతిదాన్ని ఇష్యూ చేస్తూ ఉన్నారు రైతుల యొక్క రుణమాఫీ కావచ్చు ఇలా మూసి రివర్ ఫ్రంట్ కావచ్చు అదేవిధంగా విషయంలో కావచ్చు అన్ని అబద్ధాలను ప్రచారం చేస్తూ ఈ టిఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి అబద్ధ ప్రచారాన్ని చుట్టుపట్టడానికి ఎందుకంటే వాళ్ళకి ఇలా అధికారం కోల్పోయిందని చెప్పి ఏం పని లేక కుట్రలు ఉన్నారు ప్రజల వైపు మాట్లాడి ప్రభుత్వానికి సలహాలిస్తేనేమో బాగుండేది కానీ ఇవాళ కుట్రలు బాన్ని ప్రభుత్వం మీద ఏ విధంగా దుమ్మెత్తిపోయాలా ప్రభుత్వాన్ని ఎట్లా బదనాలు చేయాలనే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి కాబట్టి దాన్ని ఢీకొట్టేటట్టు తర్వాత గతంలో నిజామాబాద్ జిల్లా అంటే కాంగ్రెస్ పడ్డ పెద్దలు అప్పుడు ఆ టైంలో డి శ్రీనివాస్ గారు కానీ సుభాష్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు కానీ శబరి గారు మంత్రి ఉండే ఇంకా స్పీకర్ చాలా చాలామంది ఉండే సో అలాంటి మళ్ళీ తీసుకురావడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది భవిష్యత్ ఎన్నికల్లో కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది కాబట్టి ఇవాళ ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతూ ఉన్నారు మేము వస్తాము మేము వస్తామని చెప్పి ముఖ్యంగా మహిళలు యూత్ మరి రైతులు రణుమాఫీ చేసిన కూడా రైతులు అసలు ఎవరిని కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంది సో ఘన స్వాగతం పలకడానికి ఇక్కడ అంటే మన మన జిల్లా సరిహద్దు చంద్రాన్పల్లి నుండి మరి మెయిన్లీ టోల్ గేట్ నుండి ర్యాలీ ఉంటుంది అక్కడ నుండి మధ్యమదైన స్వాగతం పలకడానికి రోడ్డు పైపున గ్రామాల ప్రజలు కూడా ఉంటారు మరి ఇక్కడ అదేవిధంగా మరి సాయిబాబా టెంపుల్లో మాధవనగర్లో అక్కడ పూజలు చేసుకొని బోర్గాం నుండి ఓపెన్ టార్ జీప్లో ఆయన వచ్చి మరి వారితో పాటు మంత్రులు అందరూ కూడా వచ్చి ఇక్కడ మీటింగ్ పాల్గొంటారు వీళ్ళందరూ కూడా ఈ మీటింగు మరి మనం మన జిల్లాకు వస్తున్నారు కాబట్టి నేను మన కాంగ్రెస్ శ్రేణులకు మరి జిల్లా ప్రజలకు కోరుకునేందుంటే దీన్ని దిగ్విజయంగా విజయవంతంగా చేసుకొని మన జిల్లాను మరి అంటే మన రాష్ట్రంలో మంచి గుర్తింపు వచ్చే విధంగా మనం అందరం కూడా अरे प्रोग्राम सकसेस जला है okay.